డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద సీతానగరం గ్రామంలో వంగవీటి మోహనరంగ విగ్రహం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ, ఈరోజు మన రాష్ట్రంలో ఒక ధృవతార వెలిసిన రోజని, ఆయనే స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా అని అన్నారు. అలాంటి వ్యక్తి ఒక కులం కోసం కంటే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన పాటుపడ్డారని అన్నారు. కాపు జాతిలో పుట్టడం అనేది మనం చేసుకున్న అదృష్టమని పేర్కొన్నారు. ఆయన చనిపోయి 38 సంవత్సరాలైనప్పటికీ కూడా ఇప్పటికీ ఆయనను రెండు రాష్ట్రాల్లో ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని, అంటే ఆయన చేసిన సేవలు మరువలేనివని అన్నారు. అందుకే ఆయనను కొన్ని వర్గాల వారు సహించలేక హత్య చేసి చంపేశారని విమర్శించారు. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగాను స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్ర, తెలంగాణలలో అనేక ప్రాంతాలలో దాదాపు 152 విగ్రహాలను ఉచితంగా అందించిన ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కాళ్ళపాలెం బుజ్జి, ఉపాధ్యక్షుడు గణేష్లకు అభినందనలు తెలిపారు. అనంతరం రంగా విగ్రహదాత కాళ్ళపాలెం బుజ్జి మాట్లాడుతూ, స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా 78వ జయంతి సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికీ 29 విగ్రహాలు ఆయా గ్రామాలకు అందించామని, స్వర్గీయ రంగా వారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లడమే తమ లక్ష్యమని, రంగా లాంటి వ్యక్తి కాపు కులంలో పుట్టినప్పటికీ అన్ని కులాల కోసం కష్టపడ్డారని, ఆయన స్ఫూర్తితోనే అన్ని వర్గాల వారిని కలుపుకొని వెళ్లాలనే ఉద్దేశ్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను కూడా అందించామని అన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా వంగవీటి రాధాకు సముచిత స్థానం కల్పించలేకపోయారని, ఎన్నికల్లో ఓట్ల కోసం వాడుకుని వదిలేశారని అన్నారు. అలాగే వంగవీటి మోహన్ రంగా పేరు ఏదో జిల్లాకి పెట్టమన్నా పెట్టలేదని, తక్షణమే జిల్లాకి రంగా పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులతో పాటు ఏడిద సీతానగరం శ్రీకృష్ణదేవరాయల రంగా మిత్రమండలి సభ్యులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఇక్కడ ఈ విగ్రహాన్ని, అంటే ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇది 29వ విగ్రహం నేను ఇచ్చింది. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా ఎక్కువ విగ్రహాలు ఇవ్వడం జరిగింది మేము ఇచ్చిన జిల్లాలన్నింటిలో కల్లా. నెక్స్ట్ పాయకరావుపేట, అంటే తుని కాన్స్టిట్యున్సీ, పాయకరావుపేట ఇవన్నీ విశాఖపట్నం జిల్లా లిమిట్లో వస్తాయి. ఆ జిల్లాకి ఎక్కువ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని కొన్ని అంటే అందరూ పుడతాం కానీ కొంతమంది చనిపోయినా బతికుండే వ్యక్తులే కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలో మన శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పటికీ నాకు 6 సంవత్సరాలు అంతే.
మా ఊర్లో మొట్టమొదటి విగ్రహం రంగా గారి విగ్రహం పెట్టడం జరిగింది 89లో. ఆ విగ్రహం చూసి ఊళ్ళో వాళ్ళు తెలుసుకుని నేను ఇవాళ రంగా గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, రంగా గారిని కులనాయకుడు చేస్తున్నారు. మన కులంలో పడతాం మన అదృష్టం, మనం అభిమానించుకోవాలి, తప్పు లేదు. కానీ అన్ని కులాలను కలుపుకెళ్ళాలనే ఉద్దేశంతోనే ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టడం జరిగింది. మనతో పాటు కలిసి వస్తున్న ఎస్సీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ కలుపుకునేలాలనే ఉద్దేశంతోనే మన ట్రస్ట్ ఇప్పటికి ఈ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా మనం ఇవ్వడం జరిగింది. బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం కూడా జరిగింది మీ జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో. వంగవీటి రాధాబాబు గారిని, రంగా గారి తనయుని స్టార్ క్యాంపెయిన్గా రాష్ట్రం అంతా తిప్పి ఈ రోజు వరకు ఖాళీగా ఉంచారు. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో సముచిత స్థానం కల్పించాలని, అలాగే అన్నయ్యని 2 టైమ్స్ నేను కలవడం జరిగింది గత గవర్నమెంట్లో. అనే మన జిల్లాకి ఒక జిల్లాకి పేరు పెట్టించిందంటే ఓపెన్గా చెప్పిన ఏకైక వ్యక్తి తోట త్రిమూర్తులు గారు. ఎందుకంటే ఆయన నాకు చెప్పారు, బుజ్జి మన వల్ల అవదు, ఇది నేను ఎందుకు చెప్తున్నానో నీకు ఫేర్గా చెప్తున్నానని చెప్పిన ఏకైక వ్యక్తి ఆయన. అయినా నా పోరాటం ఆపకుండా అందరి దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి, డిప్యూటీ సీఎం దగ్గరికి కూడా తిరిగాను, ఫలితం లేదు. ఈ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఒక జిల్లాకి రంగా గారి పేరు పెట్టి తీరాలి, తీరపోతే ఎట్టి పరిస్థితుల్లో దాని మీద కూడా మేము ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నాం. ఏ పార్టీలో ఉన్నా మాకు రాజకీయ పార్టీల పదవులు మాటలు వాడకూడదు, దాంతో సమానం.
జూలై 4వ తారీఖు ఈవేళ మన రాష్ట్రంలో ఒక ధృవతార వెలిచింది. ఆ ధృవతారే ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. 78 సంవత్సరాల క్రితం ఇదే నెలలో 4వ తారీఖుని ఆయన జన్మించడం అనేటువంటి జరిగింది. ఇక్కడ అటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం అనేటువంటిది, మన కాపు జాతిలో పుట్టడం అనేటువంటిది ఆయన అదృష్టం. అటువంటి వ్యక్తి కాపుల్లో పుట్టడం అనేటువంటిది మనం అందరం కూడా చాలా గర్వించదగ్గటువంటి విషయం. అటువంటి వ్యక్తి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో హత్యగావించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన ఒక నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి, ఈ రాష్ట్రంలో కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తిగా అతని ఎదుగుదలని చూడలేనటువంటి కొన్ని వర్గాలు దుర్మార్గమైనటువంటి విధంగా ఆయన్ని హత్య చేయటం అనేటువంటిది ఇప్పుడు కామన్ ప్రభాకర్ గారు ఇందాక అన్ని విషయాలు కూడా చెప్పారు. గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా అది పార్టీలకి కులాలకి అతీతంగా కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ మీకు చెప్పేది, ఇక్కడ మనం ఏదైతే మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని మీరందరూ కూడా గ్రామ సర్పంచ్గా చేసుకోవడం జరిగింది. గతంలోని 50 సంవత్సరాలు 60 సంవత్సరాలుగా లేనటువంటి గౌరవం చక్రవర్తికి వచ్చినటువంటి గౌరవం కాదు, మీ అందరికి వచ్చినటువంటి గౌరవం అది. ఈ విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకుని చక్రవర్తి గారు కూడా మీతోటి ఏ విధంగా ఉండాలో ఉంటూ మిమ్మల్ని అందరినీ ఏ విధంగా కలిపికెళ్తారో వెళ్ళాలో వెళ్తూ మనందరి గౌరవం నిలబెట్టేటువంటి విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటిది మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ.